క్రీమ్ వద్దు,
అంతసేపు పాడేసరికి కేక్ మొత్తం కట్ చేసి
Thank you.
మామ నీకు ఇష్టం చూడండి అన్నయ్య, ఒకసారి చూడండి అన్నయ్య.
నెక్స్ట్
మామ షర్ట్ కూడా మీరు
మళ్ళీ
వాళ్ళ ఫ్యామిలీ అట్లా పోతారు.
ఎల్లు అక్క, ఎల్లు.
ఎల్లక్క.
ఇటు చూడండి.
శ్రీని గారి ఫోన్ చూడండి. ఇటు మలేష్ గారిని చూడండి.
అది ఇందులో ఉండాలి. కట్టేది కదా. కొంచెం
దీవెన్.
సునీత, నువ్వు రావచ్చు.
First day.
Late అవుతుంది, పిల్లలందరికీ అన్నం పడింది.
ఓకే అండి, చందనే బర్త్డేకి అయితే బ్యాక్గ్రౌండ్ చూసారు కదా. ఆ డెకరేషన్ అంతా కూడాను హయతి బెలూన్స్ వాళ్ళు చేశారనమాట. వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడాను మేము డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాము, చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన ఛానల్ స్పెషల్ వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ చేయబోతున్నాం అనమాట. మా వారైతే మటన్ తీసుకొచ్చారు ఈవినింగ్. ఇక్కడ మా దగ్గర కృష్ణానగర్లో అయితే ఫ్రెష్గా కోసేసి అమ్ముతూ ఉంటారనమాట మటన్. చూపిస్తాను ఎలా ఉంటుంది అనేసి. ఇప్పుడు బిర్యానీకి కావాల్సినవి ఏమేమో మనం చూసేద్దాం. ఫస్ట్ అయితే ఫ్రై చేసుకున్న హాఫ్ కిలో మటన్, హాఫ్ కిలో రైస్కి అయితే పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 3 సరిపోతాయి ఫ్రైడ్ ఆనియన్స్ గ్రేవీలోకి, అలాగే పైన రైస్ పైన వేసుకోవడానికి. ఆ 3 ఉల్లిపాయలు కట్ చేసి పొట్టు తీసి ఫ్రై చేస్తే ఇన్ని అయ్యాయి అనమాట. ఇప్పుడే తీసాను, కొంచెం వేడిగా కూడా ఉన్నాయి. ఇంకాసేపు అయితే కరకరలాడతాయి. రెగ్యులర్గా ఎప్పుడైనా మనం బిర్యానీ రెసిపీస్ చేస్తూనే ఉంటే గ్రేవీ కర్రీస్ ఎప్పుడు ఫ్రై చేసి పెట్టుకోవాలనుకుంటా, కానీ ఎప్పుడు కుదరట్లేదు. ఈసారి అయితే ఒక కేజీ 2 కేజీలు ఆనియన్స్ అయితే ఫ్రై చేసి పెట్టుకోవాలి. డబ్బాలు వేసుకుంటే వస్తుంది, ఒక 10 డేస్ 1 వీక్ వరకు వస్తాయి అనమాట రెగ్యులర్గా ఆ రెసిపీస్ చేస్తే. ఓకే, ఇప్పుడైతే ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అయిపోయాయి. అలాగే మీడియం సైజు నిమ్మకాయలు 2 తీసుకున్నాను, వాటిని అయితే ఇలా కట్ చేసి పెట్టాను సీడ్స్ అని తీసేసి. అలాగే పుదీనా ఒక కట్ట, చిన్న సైజు కట్ట పుదీనా, అలాగే కొత్తిమీర కూడా ఒక కట్ట. నానబెట్టిన బాస్మతి రైస్ హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది. ఏదైనా రెసిపీ చేయాలనుకుంటే ముందే రైస్ నానబెట్టేస్తాం, చాలా బాగా వస్తుంది అన్నం. ఇవి బ్రాండెడ్ ఏం కాదు, అంటే విడిగా తీసుకొచ్చినవి షాప్లో. మరి దానిపైన రైస్ బ్యాగ్ పైన ఏముందో తెలియదు, కానీ మేమైతే ఒక్కొక్క కేజీ విడిగా తీసుకొస్తాము అది రైస్. ఇప్పుడు మటన్ చూద్దాం. వచ్చేసి హాఫ్ కేజీ. ఇది కొంచెం బిర్యానీ కాబట్టి కొంచెం పీసెస్ పెద్దగానే కొట్టించాము, లేదంటే కర్రీకి అయితే ఇంకా చిన్నగా కట్ చేసి ఇస్తారు, బాగుంటుంది. చూడండి ఎంత నీట్గా ఉందో. ఉప్పు వేసేసి 2-3 సార్లు కడిగి పెట్టాను. ఇది ఆనియన్స్ ఫ్రై చేసిన గరిట, అందుకే దాంట్లో పెడుతున్నాను. అలాగే బిర్యానీలో కావాల్సిన మసాలాలు లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, షాజీరా. ఇంకా దీంట్లో ఒక 2 మిస్ అయినాయి, జాజికాయ, పెద్ద ఇలాచి, ఇవి లేవన్నమాట, ఇంకా తీసుకురాలేదు, లేవు. ఇలాచి మాత్రం చాలా ఉన్నాయంటే వాళ్ళు బాగా రిచ్ అనమాట, ఎక్కువ కాస్ట్ ఉండేది యాలకులే. అయినా వంట కోసం తేగ తప్పదు కదా. అలాగే ఇంకా పెరుగు, తోడేసిన పెరుగు. ఇదేమో అల్లం వెల్లుల్లి పేస్ట్, నాన్ వెజ్కి వాడేది, వెజ్కి వేరే ఉంటుంది. వేరే ఉంటుంది అంటే వేరే ఏం పట్టను, కాకపోతే నాన్ వెజ్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ రోజు అట్లా దానికి యూజ్ చేస్తాను అనమాట. అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా గరం మసాలా, ధనియాల పొడి మాత్రం ఉండాలి. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం మనము 1 by 1. దీన్ని ఉడికించాల్సిన అవసరం లేదు, మనం మటన్ని డైరెక్ట్గా దమ్ పెట్టేసుకోవడమే. ఓకే అండి, స్టవ్ పక్కన ప్లేస్ లేదు నాకు ఖాళీగా, అందుకని స్టవ్ మీదనే పెట్టేశాను గిన్నె అయితే. అక్కడ చాపింగ్ బోర్డు పెట్టాము, అన్నీ వేసుకున్నాం కదా. ఫస్ట్ 1 by 1 మనకి ఏమేం కావాలో మటన్లో అవన్నీ యాడ్ చేసుకోవాలి. నేను మ్యాక్సిమం గట్టిగానే చెప్పడానికి ట్రై చేస్తున్నాను, మైక్ లేదు. ఫస్ట్ సగం ఆనియన్స్ వేసుకోవాలి, ఇంకా మిగిలినవి సగం పైన. అలాగే దీంట్లో వేసుకోవాల్సిన మసాలాలు ఇవన్నీ మటన్లోకే వేసాను, రైస్లో కూడా. దీంట్లో సగం సగంగా అన్నీ చూపించినవన్నీ సగం సగం మటన్లో వేసుకోండి, మిగిలినవేమో రైస్లో ఉంచుకోండి. అలాగే పుదీనా కొంచెం, కొత్తిమీర మటన్లోకి వేసుకోండి, రైస్ పైన వేయడానికి ఉంచండి, రైస్ లోపల వేయడానికి కూడా ఉంచండి. అలాగే లెమన్, వేడివేడి దాంట్లో వేస్తే నిమ్మకాయ చేదు రాదు, కాకపోతే గట్టిగా పిండితే మాత్రం చేదు వచ్చేస్తుంది, దానివల్ల వస్తుంది చేదు. మనం కొన్ని కొన్ని రెసిపీస్లో చూడండి వేడివేడి దాంట్లోనే వేస్తాం. ఇప్పుడు పన్నీర్లో వేస్తాం, ఇరుగుతాయి కానీ పాలు చేదేం రాదు కదా, అది బాగా కాగే కాగే పాలల్లో వేస్తాం పన్నీర్ తయారు చేసుకోవాలంటే. లేదంటే స్వీట్ చేయాలనుకున్నా మనం బెంగాలీ రసగుల్లా, కలాకండ్ కానీ అలాంటివి చేయాలనుకుంటే వెనిగర్ తక్కువ, ఎక్కువ నిమ్మరసం వేస్తాం.
ఓకే, సరిపోతుంది. తీసినా కూడా లోపల ఉండిపోయాయి సీడ్స్ అయితే. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది. 2 స్పూన్స్ ఈ స్పూన్ తోటి నిండుగా 2 స్పూన్స్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్. మటన్ను మనం ఉడికించకుండా దమ్ పెట్టుకోవాలంటే కనీసం ఒక 2 అవర్స్ పాటు మ్యారినేట్ చేసి పెట్టుకుంటే కనుక సపరేట్గా ఉడికించాల్సిన అవసరం అయితే ఉండదు. ఎంత మ్యారినేట్ చేస్తే అంత టేస్టీగా ఉంటుంది. నేను ఇలా చేస్తాను. ఇంకా ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో మీరు కామెంట్ చేయండి. పలావ్ కాకుండా సేమ్ చికెన్కి మటన్కి పెద్ద తేడా ఉండదు. కాకపోతే దీన్ని ఎక్కువసేపు మ్యారినేట్ చేయాలి. కొంచెం మనం దమ్ పెట్టేటప్పుడు రైస్ని 60% ఉడికించుకోవాలి ఈ మటన్కి అయితే, ఎందుకంటే మిగిలిన ఆ 40% మటన్ కూడా ఉడకాలి కాబట్టి. అందుకే కారం వచ్చేసి కొంచెం స్పైసీగా ఉంటుంది ఎక్కువగా, నేను తక్కువ వేస్తున్నాను. ఏది పడద్దు అనుకుంటే చేస్తాను, చివరికి కొంచెమైనా పడిపోతుంది. గ్యాస్ ఆల్రెడీ క్లీన్ చేశాను, వంట చేసే ముందే క్లీన్ చేసుకుంటా, అయినా పడిపోతాయి నాకు. ఇంకా పెరుగు, మా వాళ్ళు ఫోన్ చూస్తూనే ఉన్నారు. మా దీవెన్ బాబు ట్యూషన్కి వెళ్ళేసి వచ్చాడు. ఇంకా ఇప్పటి నుంచి ఏమను అనమాట, స్కూల్కి వెళ్తాడు, ట్యూషన్కి వెళ్తాడు, హోంవర్క్ చేస్తాడు కాబట్టి ఇంకా వాడిని ఏమి అనడానికి లేదు, రూల్ అది. అలాగే ధనియాల పొడి 2 స్పూన్స్ ధనియాల పొడి. గరం మసాలా అంటే అచ్చం గరం మసాలా ఏం కాదు, ధనియాలు వేయించి దీంట్లోనే కొంచెం ఎక్కువ క్వాంటిటీ లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క గరం మసాలాలు వేసి అవన్నీ వేస్తాను. ఎక్కువగా వాడను, కాకపోతే ఇలాంటి రెసిపీస్కి ఉండాలి కాబట్టి కంపల్సరీ కొంచెం రెడీ చేసి పెడతాను అనమాట. ఇలాగా.
అమ్మ నా బిస్కెట్ ఎక్కడ పెట్టిన చెప్పు.
నీ బిస్కెటా ఫ్రిడ్జ్లో ఉంది,
ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టిన బిస్కెట్? ఫ్రిడ్జ్లో పెట్టకూడదు.
నువ్వు తిని మొత్తం పడేస్తున్నావు అని పెట్టది ఇవేన్. ఓకే అండి, ఇదైతే బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు బాగా మిక్స్ చేసి కలిపి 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 పక్కన పెట్టాలి చాలాసేపు. చూడండి కలిపేసాను బాగా, ఒక 5 మినిట్స్ వరకు బాగా కలిపేసాను. దీంట్లో మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అదైతే చేసేసుకోవాలి. దీన్ని ఇలా పెట్టేసాను. మనం దేంట్లో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నా ఆ గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఆ ఆయిల్ యూజ్ చేస్తాను. నేను ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేస్తాను. రైస్ అయితే పెట్టేసుకుందాం. చాలా సింపుల్ ప్రాసెస్, అంటే వస్తే సింపులే. మటన్ అయినా చికెన్ అయినా ప్రాన్స్ అయినా ఫిష్ అయినా ఏదైనా ఈజీనే. కాకపోతే కొంచెం అన్నీ రెడీగా ఉండాలి, ఇంట్రెస్ట్ ఉండాలి చేయడానికి, అప్పుడు ఈజీ అనిపిస్తుంది అంతే. ఓకే అండి, వాటర్ అయితే మసులుతున్నాయి అన్నమాట.
మరుగుతూ ఉన్నాయి. మేము బియ్యం వేస్తూ ఉన్నాం.
కాకపోతే దీంట్లో కాదు కానీ మనం బిర్యానీకి రెండింటికి కలిపి ఒక గిన్నె పైన ఉంది, అది తీయాలి. ఈ రైస్ ఉడికిన తర్వాత తీస్తా.
కొంచెం హైలో పెట్టేసుకొని రైస్ కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ చాలాసేపు నాన్న సగం ఉడికినట్టే ఉంది బియ్యం, అంతగానో నానే అనమాట. చూడండి సగం అన్నం అయినట్టే ఉంది. ఇలా అయితేనే బాగుంటుంది. ఒకప్పుడు బియ్యం బాగా తినేదాన్ని నేను,
అట్లా తిని తినే రక్తం లేకుండా పోయింది.
అందుకే అంటారు కామెడీ ఉంటే బియ్యం తినాలి అనిపిస్తుంది అంటే వాళ్ళకి బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి అట్లా అనిపిస్తుంది అంట, ఐరన్ దానివల్ల.
ఆ తినడం వల్ల నీకు ఐరన్ పోయింది.
పోలేదు, లేదు
ఇంకో కొంచెం పక్కన ఉంచుకుంది బియ్యం చూసిన.
బాగుంటాయి బాస్మతి రైస్ నానినవి. చిన్నప్పుడు షుగర్ వేసుకుని తినేది.
బా
అవును, నానిన బియ్యంలో పంచదార బెల్లం వేసుకొని తినేదనమాట. అట్లా తింటే అనేవాళ్ళు ముసలోళ్ళు, పెళ్లి రోజు వాన వస్తుంది పెళ్లినాడు.
వచ్చిందా?
రాలేదు, అబద్ధమే.
ఎండగొట్టింది.
చలికాలం మనం చేసుకుంది.
అయినా ఎండగొట్టింది ఆ రోజు.
కొంచెం కూల్, అంత ఎండేం లేదు, కూలే ఉంది.
వర్షం రాలే, అయితే అబద్ధమే.
తినకూడదని ఏదో ఒకటి అట్లా చెప్తారు మనం భయపెట్టడానికి. ప్రతి ఒక్కటి కూడాను ఏదైనా సెంటిమెంట్ చెప్తే చేస్తారు, మామూలు చెప్తే చేస్తారా ముదుర్లు, వినం కాబట్టి.
ఎమోషన్గా చెప్పాలి ఏదైనా.
దీవెన తీయద్దు, అట్లా తీయద్దు, దీవెన బంద్ చేయి, పంపు అట్లా నీళ్ళు గారితే దరిద్రం, డబ్బులన్నీ అయిపోతాయి అంటే ఉరికిపోయి బంద్ చేస్తున్నాడు. అట్లా చెప్పాలన్నమాట.
ఓకే, ఇప్పుడు మనం ఇది మసిలిన దాకా
ఈలోపు మటన్ వేరే గిన్నెలోకి తీసుకొని ఉంచుకున్నామంటే ఇంక ఇది అయిపోతే మనకి ఆల్మోస్ట్ బిర్యానీ రెడీ అయిపోయినట్టే. ఆకలి వేస్తుందంట మా వారికి. పొద్దున, సారీ పొద్దున కాదు, మధ్యాహ్నం తిన్నారుగా,
మధ్యాహ్నం తొందరగా తిని మళ్ళీ ఈవినింగ్ ఏం తిన్నా
1 o'clock తిన్నాము. స్నాక్స్ లేదు, ఓన్లీ టీ. అందుకని పాపం ఆకలేస్తుంది. అప్పటికి తొందరనే స్టార్ట్ చేసాం. కాకపోతే మటన్ మనం బాగా మ్యారినేట్ చేసుకోవాలి కదా,
మ్యాగ్నేట్ చేసాను.
ఈ గిన్నెలో చేస్తాను అనమాట. ఇప్పుడు ఇటు పెట్టండి. రైస్ అంతా వెంటనే దీంట్లో వేస్తున్నాను. ఎక్కువ మన వాటర్ అంతా పోయేంత వరకు ఇందులోనే ఉంచకూడదు. గరిటెతో తీసుకునేసరికి లేట్ అవుతుంది కాబట్టి ఏదైనా స్ట్రైనర్తో ఇట్లా తీస్తే, అందుకే నేను గిన్నెలో వేస్తాను, తక్కువ అయిపోతుంది, ప్రాసెస్ కూడా ఈజీ ఉంటుంది, చేతులు అట్లా కాలవు. ఇదంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మనం దీంట్లో ఏమేమి వేయాలో వేసేద్దాం. మూత పెట్టేసి సిమ్లో పెట్టి కరెక్ట్గా 35-40 మినిట్స్ పడుతుంది మటన్ బిర్యానీ అవ్వడానికి. వెయిట్ చేయాలి అంతసేపు మనం సిమ్లో పెట్టుకుందాం. చిన్న స్టవ్ మీద పెడుతున్నా నేను.
బిర్యానీ ఉడికేలోపు పని అంతా అయిపోయింది. మా వారు ఫ్రెష్ అయ్యి కూడా వచ్చారు. మీకు తెలియకుండా దొంగతనం మధ్యలో ఉడికిందా లేదని చూసాను నేను, అందుకే అక్కడ అది ఉంది. స్పూన్ పెట్టి తీసాను అనమాట. అంటే
తినే ఉంటావు కూడా.
మరీ అంతేం కాదు, తింటా కానీ. బాగుందా బిర్యానీ?
తిన్నాక చెప్తా.
చూడ్డానికి ఎలా ఉంది?
చూడ్డానికి బాగుంది.
చికెన్లోనేమో బోన్స్ వేయి అంటారు, మటన్లోనేమో నాకు బొక్కలు పడ్డాయి, నాకేం వేయలేదు, నాకు బోన్స్ ఏ వచ్చినాయి.
మెత్తటి కావాలి.
సగం గొడవలు ఫంక్షన్లో మటన్ వల్లనే అవుతాయి.
ముక్కతోనే అయితే
అది తెలంగాణలో మ్యాక్సిమం, ఎందుకంటే మా తెలంగాణ కాబట్టి. వాసన మాత్రం బాగా వస్తుంది, అచ్చం హోటల్లో లాగా.
కాకుండా మా ఇంట్లో లాగా వస్తుంది.
నీ మర్యాద
చందుమామ ఏం తెచ్చిందో చూడు.
ఏమైంది?
ఏంటిది అది?
వద్దా?
ఏ ఈ నాకున్నాయి,
రాయ్ ఉన్నాయా?
అయితే నేను తీసుకెళ్తలే, నేను
చూపిస్తా చూపిస్తా.
అప్పుడు నీకు కావాలా వద్దా?
తీసుకెళ్ళనా?
చిన్నగా చిన్నగా చిన్నగా.
ఉన్నాయంట వాడికి, ఆనంద్ తీసుకో ఇలా.
అలాంటివి ఉన్నాయి.
అవును, వాళ్ళ దగ్గర తీసుకుని అలాగే ఉంటాయి.
ఏది సైలెంట్గా ఏంది బావా?
ఇక్కడ
ఇగ్గో
బావా సైలెంట్గా నేను నిద్ర వదలలేదా ఇంకా?
అయితే వద్దా నీకు?
ఏయ్, నాకు కావాలి.
అక్కకిలే, అక్కకి
అది
నిద్ర మొత్తం వదలలేదా?
తేలేగా.
4 రోజులు నిద్ర.
ఏంటిది ఇది?
కంటిన్యూ.
దీవెనమ్మా,
అమెరికా, ఇక్కడికి వస్తే అమెరికా టైమే.
దీవెన మమ్మీ, ఇంగో
లేదు నిద్ర.
ఏమేమి వస్తుంది దాంట్లో?
మమ్మీ నీకే గిఫ్ట్.
డ్రాయింగ్ రా.
వేసుకోవాలా? దాంట్లో ఉండవా?
మామ టీ ఎలా ఉంది నిజం చెప్పండి.
ఉమా ఫస్ట్ టైం ఉమా సేమ్ మా ఇంట్లో పెట్టినట్టే ఉంది, సూపర్ ఉంది.
ఫస్ట్ టైం అంటే వాళ్ళు
ఆహా ఉమా ఎప్పుడు టీ చేసినా లప్పటిపుగా లప్పటిపుగా ఎదటనే ఉండదు.
అంటే
మాకు నచ్చింది. మా ఆయనకు తీయగా ఉంటుంది, పాలు చిక్కనే ఉంటాయి కానీ తీయగా ఉంటుంది బాగా.
అట్లా కూడా ఉండదు ఉమా, ఒక రకంగా సప్పుడు సప్పటికి అప్పటికా ఇట్లా ఉంటది.
అంటే మీకోసం అని మరి సప్పగా వేస్తా, అసలు షుగర్ అయిన గిద్దంత వేస్తా ఎప్పుడైనా.
చెప్పడానికి రావట్లే నాకు అది.
ఆర్గానిక్ పాలు కాదేమో,
ఆర్గానిక్
బర్రె పాలు ప్యాకెట్ పాలు మిక్స్ చేసా.
అందుకని టేస్ట్ మారింది.
సూపర్ అసలు. లేదులే, ఫస్ట్ మా చెల్లి నా కోసం స్పెషల్ చేసుకొచ్చి వచ్చి మీదే మీకు చేసి ఇచ్చింది, నాకు అర్థమైంది.
అవునక్క అవును, చూస్తేనే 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 చిక్కగా అవపడుతుంది.
ఏంటి
అమ్మో ఆయనకు మాటలు రావట్లేదు.
మాటలు నేర్పించండి నాకు.
అమ్మ కొడుకు
ఇప్పుడే పుట్టిండు.
బా నిజంగా బాగుంది.
మా టీ ఇచ్చావు, మా ఎంత రిలాక్స్ ఉందో.
చాలా మంది అనొచ్చు
టీ కోసం ఇప్పుడు మా ఇంటికి పోదాం అనుకున్నా నేను.
చెప్తేనండి. చాయ్ పెట్టేటప్పుడు కూడా కొంతమంది చాయ్లో కూడా ఇంత ఉంటుందని, కానీ చాయ్లో కూడా పెట్టే విధానం కూడా టేస్ట్ ఉంటుంది. కొంతమంది తెలీదు
ఏంది చాయ్ కోసం ఫేవరెట్ ప్లేసెస్ ఉంటాయి,
సూపర్ ఉంటుంది.
ఉన్నాయి, కానీ కొంతమంది తెలీదు.
ఎక్కడికెక్కడికో వెళ్తారు.
కొంతమంది తెలియక వీళ్ళు ఓవర్ వీళ్ళ బిల్డప్లు అంటారు.
అంతే అంటే నేను మొన్న చెప్పినగా ముంబైలో ఒక అతను చాయ్ ఫేమస్, ఆయన వరల్డ్ ఫేమస్ అయిండు.
ఫేమస్ ఎక్కడ ఎంత సెలబ్రిటీ అయ్యింది ఇప్పుడు, పెద్ద సెలబ్రిటీ పెద్ద.
హెయిర్ ఎక్కువ ఉంటుంది ఇట్లా.
ఇట్లా ఉంటుంది, ఇట్లా సన్నగా ఉంటాడు, ఇట్లా ఇది పెట్టుకుంటాడు, ఇట్లా కలుపుతాడు, ఇట్లా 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 ఇయ్యడం కూడా వెరైటీగా ఇస్తాడు.
కానీ మస్తు ఉంటుంది. కొంతమంది అంటే మనం చెప్తున్నా కానీ కూడా ఎదుటోళ్ళకి వీళ్ళు ఓవర్ యాక్షన్, టీ కూడా ఇచ్చుకోరు అంటారు.
ఏం చెప్తాడు? సగం సగం గట్ చేస్తాడు.
నన్ను మాట్లాడైతే మీరు మాట్లాడతారు.
నువ్వు ఏదైనా మాట్లాడేటప్పుడు ఫుల్ స్టాప్ ఇచ్చాక ఇంకోటి స్టార్ట్ చేయి. నువ్వు దత్తారు అనద్దు. ఇప్పుడు మాట్లాడు.
అదే యాక్చువల్గా అనుకోవచ్చు చాయ్కే ఇంత బిల్డప్ ఇస్తారు, బా ఎవరు పెట్టుకోలేదా మేము పెట్టుకోలేమా అనుకుంటారు. కానీ చాయ్ పెట్టడం కూడా రావాలి.
కానీ అందరికీ
అదొక
అగో అందరికీ
రావాలి,
అదొక ఎమోషన్.
ఎందుకు
అదొక ఎమోషన్.
మనకు నచ్చిన
అందరికి కుదరదు అని లేదు, అందరికి
టీ పెట్టడం కూడా ఒక ఆర్ట్, అదొక ఎమోషన్.
అసలు వాడికి మాట్లాడడం పెద్ద ఆర్ట్ అయిపోయింది ఇప్పుడు.
అది
అది
అదే అదే సరే నువ్వు చెప్పు, ఇప్పుడు చెప్పు, నువ్వు చెప్పు, ఆగు, ఫుల్ చెప్పు.
ఏం చెప్పను, అదే మీరు మాట్లాడింది ఇక నేనేం చెప్పను ఇక.
టీ అనేది పెట్టడం అందరికి రాదు. మనకు నచ్చేలాగా అందరికి నచ్చేలాగా పెట్టడం ఒక టాలెంట్.
ఆగా ఆగా ఫస్ట్ ఆగు బాబు, ఏ తాగు సీను, వేడి చల్లదు తాగు.
అది అవును,
అవును,
గ్లాసులు కొత్తయా అమ్మా? నేను తాగడం ఫస్ట్ టైం దీంట్లో.
కొత్త పాతవి ఉన్నాయి కానీ ఆల్మోస్ట్
కాదు అందరికి గ్లాస్ ఇచ్చిన కప్పులు ఇచ్చిన ఏమనుకుంటారు, ఏదో కదా గ్లాసులు ఇచ్చిన అంటే వాళ్ళకే
అందరూ మీరు రోజు తాగుతారు.
అది దాంట్లో దిగేసి ఇచ్చింది అక్క కప్పు.
నేను కప్పులో తాగనని ఉమ్మకు తెలుసు.
కాదు కాదు, కప్పులో తాగరు అందులో.
తెలీదా?
కప్పులో తాగుతావు నువ్వు, ఈయన తాగరు గ్లాసులో. ఆయన రోజు
కప్పులో
కప్పులో
తాగుతాడు కాబట్టి.
తాగకే.
తాగను కదా నేను ఎక్కువ.
అవునమ్మా, నువ్వు కప్పులో తాగవు, అందుకే గ్లాసులో. ఆయన రోజు అదే దాంట్లో తాగుతాడు, ఒక ప్లేటు ఒక గ్లాసుగా, అందుకే దాంట్లో పోసా అంటున్నా.
కొనుక్కుంటాడు కదా, రేపు అదే కథ అవుతులే, దాచిపెట్టుకో.
నేను కూడా టీ బాగా పెడతా,
ఎవరికి
అది మేము చెప్పాలి, నువ్వు చెప్పకూడదు.
ఒకసారి పెట్టి చూపిస్తాను
మీకు నచ్చుదా రోజు టీ
ఎవరికి?
ఇంట్లో.
నాకు నచ్చింది.
మేము పెట్టేది?
సుంత కూడా బాగా పెడుతుంది మళ్ళీ నాకు సపరేట్గా నాకు ఇచ్చేటప్పుడు
అవును
పంచదార వేసి,
బాగా ఇస్తుంది.
మా సొంత ఏదైనా మంచి చేస్తుంది.
పంచదార వేయకుండా పంచదార వేసి
అవును,
నువ్వు అనుకోకూడదురా, యువతతో చెప్పాలి.
అదే ఒకసారి ఇంట్లో వస్తారు, ఇంటికి వచ్చినప్పుడు పెట్టి చూపెడతా, అప్పుడు చూడండి.
మేము
చూపిస్తావు అంతేనా?
తాపిస్తా,
ఇంటికాడికి వచ్చినట్టు పెట్టి చూపిస్తా.
అదే పెట్టిస్తాక, మిస్టేక్ అవుతుంది. ఇప్పుడే అమెరికా నుంచి ల్యాండ్ అయ్యాను, సరిగ్గా తెలుగు రావట్లే.
నువ్వే అట్లానే ఇంగ్లీష్ వచ్చి అనుకున్నా, అది కూడా రాదు.
ఇక్కడ మెట్రోలో తీసుకెళ్తాను పా అంటే నీకు తెలుసా? నాకు కూడా తెలియదట. అమీర్పేట దగ్గర మారాలి కదా.
హైదరాబాద్ మొత్తం తిరుగుతాడు ఆఫీస్ పని మీద.
ఇప్పుడు ఎట్లా వచ్చింది మళ్ళీ ఈడ దిగి అమీర్పేటలో దిగి మళ్ళా ఇంకో మెట్రో కిందికి.
నేను చెప్పినా నీకు
నువ్వే చెప్పినావు అంటున్నావు కదా నేను.
ఓకే అండి.
మరి తెలియదని చెప్తున్నా.
మా దీవెన్ బాబు, దీవెన్ ఫోన్ చూస్తున్నా నానా?
సినిమా.
సినిమానా? మరి ఎందుకు అట్లా ఇరుకుగా ఎందుకు చూడాలి? ఇక్కడ దివాన్ కాట్లోకి వచ్చి చూసుకో.
సౌండ్
అన్నయ్య ఏం చేస్తున్నావు నాన్న?
సినిమా చూస్తున్నా.
మిక్చర్ కలిపాను, సారీ కలపలేదు మిక్చర్. ఇదేమో నేను చేసిన బూంది, ఇదేమో మొన్న మామయ్యతో తెప్పించాం కదా అదనమాట.
బర్త్డే ఎలా సెలబ్రేట్ చేద్దాం?
దీంట్లో ఉల్లిపాయలు నిమ్మకాయ వెండి తినేశారు, కొంచెం కొంచెం మిగిలిపోయింది.
ప్లాన్ వేసుకోరా దీవెన ఏదైనా ఇలా?
పెద్దవి లేవంటావు.
పెరుగుంది ఆడబెట్టుకో, కొన్ని ఉన్నాయి.
నేను తాగను టీ అట్లయితే. దీవెన్ ఇదిగో.
నీ మళ్ళా తీసుకుంటా.
చందుమా ఏం తెచ్చిందో చూడు.
ఏమైంది?
ఏంటిది అది?
వద్దా?
ఏ, ఈ నాకున్నాయి.
రాయ్ ఉన్నాయా?
అయితే నేను తీసుకెళ్తలే, నేను
చూపిస్తా చూపిస్తా.
అప్పుడు నీకు కావాలా వద్దా?
తీసుకెళ్ళనా?
చిన్నగా చిన్నగా చిన్నగా.
ఉన్నాయంట వాడికి, అలాంటి తీసుకుపోవాలి.
అలాంటివి ఉన్నాయి.
ఇంకా
అవును, వాళ్ళ దగ్గర తీసుకుని అలానే ఉంటాయి.
ఏది సైలెంట్ కూడా ఏంది బావా?
ఇక్కడ
ఇగ్గో.
బావా సైలెంట్ కూడా నేను నిద్ర వదలలేదా ఇంకా?
అయితే వద్దా నీకు?
ఏయ్, నాకు కావాలి.
అక్కకిలే, అక్కకి
అది
నిద్ర మొత్తం వదలలేదా?
తేలేగా.
4 రోజులు నిద్ర,
ఏంటిది ఇది?
కంటిన్యూ.
దీవెనమ్మా,
అమెరికా, ఇక్కడికి వస్తే అమెరికా టైమే.
4 రోజులు లేదు నిద్ర.
దీవెన మమ్మీ, ఇంగో మమ్మీ నీకే గిఫ్ట్.
ఏమేమి డ్రాయింగ్స్ ఉంటాయి దాంట్లో?
డ్రాయింగ్ రా.
వేసుకోవాలా? దాంట్లో ఉండవా?
మామ టీ ఎలా ఉంది నిజం చెప్పండి.
ఉమా, ఫస్ట్ టైం ఉమా, సేమ్ మా ఇంట్లో పెట్టినట్టే ఉంది, సూపర్ ఉంది.
ఫస్ట్ టైం అంటే వాళ్ళు
ఆహా ఉమా, ఎప్పుడు టీ చేసినా లప్పటిపుగా లప్పటిపుగా ఎదుటనే ఉండదు.
అంటే
మాకు నచ్చింది, మా ఆయనకు తీయగా ఉంటుంది, పాలు చిక్కనే ఉంటాయి కానీ తీయగా ఉంటుంది బాగా.
అట్లా కూడా ఉండదు ఉమా, ఒక రకంగా సప్పటి సప్పటి గబ్బలగా ఇట్లా ఉంటది, చెప్పడానికి రావట్లే నాకు అది.
అంటే మీకోసం అని మరి సప్పగా వేస్తా, అసలు షుగర్ అయిన గిద్దంత వేస్తా ఎప్పుడైనా.
ఆర్గానిక్ పాలు కాదేమో,
ఆర్గానిక్
బర్రె పాలు ప్యాకెట్ పాలు మిక్స్ చేసా.
అందుకని టేస్ట్ మారింది.
సూపర్ అసలు. లేదులే, ఫస్ట్ మా చెల్లి నా కోసం స్పెషల్ చేసుకొని వచ్చి మీదే మీకు చేసి ఇచ్చింది, నాకు అర్థమైంది.
అవునక్క అవును,
ఏంటి
చూస్తేనే చిక్కగా అవపడుతుంది.
అమ్మో, ఆయనకు మాటలు రావట్లేదు.
మాటలు నేర్పించండి నాకు.
అమ్మ కొడుకు
ఇప్పుడే పుట్టిండు.
బా నిజంగా బాగుంది.
మరి టీ ఇచ్చావు మా, ఎంత రిలాక్స్ ఉందో.
చాలా మంది అనొచ్చు
టీ కోసం ఇప్పుడు మా ఇంటికి పోదాం అనుకున్నా నేను.
చెప్తేనండి, చాయ్ పెట్టేటప్పుడు కూడా కొంతమంది చాయ్లో కూడా ఇంత ఉంటుందని, కానీ చాయ్లో కూడా పెట్టే విధానం కూడా టేస్ట్ ఉంటుంది. కొంతమంది తెలీదు
ఏంది చాయ్ కోసం ఫేవరెట్ ప్లేసెస్ ఉంటాయి,
సూపర్ ఉంటుంది.
ఉన్నాయి, కానీ కొంతమంది తెలీదు.
ఎక్కడికెక్కడికో వెళ్తారు.
కొంతమంది తెలియక వీళ్ళు ఓవర్ యాక్షన్, వీళ్ళ బిల్డప్లు అంటారు.
అంతే అంటే నేను మొన్న చెప్పినగా ముంబైలో ఒక అతను చాయ్ ఫేమస్, ఆయన వరల్డ్ ఫేమస్ అయిండు.
ఫేమస్ ఎక్కడ ఎంత సెలబ్రిటీ అండి ఇప్పుడు, పెద్ద సెలబ్రిటీ పెద్ద.
ఏది హెయిర్ ఎక్కువ ఉంటుంది ఇట్లా.
ఇట్లా ఉంటుంది, ఇట్లా సన్నగా ఉంటాడు, ఇట్లా ఇది పెట్టుకుంటాడు, ఇట్లా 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 ఇయ్యడం కూడా వెరైటీగా ఇస్తాడు.
కానీ మస్తు ఉంది టీ. కొంతమంది అంటే మనం చెప్తున్నా కానీ కూడా ఎదుటోళ్ళకి వీళ్ళు ఓవర్ యాక్షన్, టీ కూడా ఇచ్చి కూడా అంటారు.
ఏం చెప్తాడు, సగం సగం గట్ చేస్తాడు.
నన్ను మాట అనేది మీరు మాట్లాడతారు.
నువ్వు ఏదైనా మాట్లాడేటప్పుడు ఫుల్ స్టాప్ ఇచ్చాక ఇంకోటి స్టార్ట్ చేయి. నువ్వు దత్తారు ఇప్పుడు మాట్లాడు.
అదే యాక్చువల్గా అనుకోవచ్చు చాయ్కే ఇంత బిల్డప్ ఇస్తారు, బా ఎవరు పెట్టుకోలేరా మేము పెట్టుకోలేమా అనుకుంటారు. కానీ చాయ్ పెట్టడం కూడా రావాలి.
కానీ అందరికీ రావాలి,
అగో అందరికీ ఎందుకు
అదొక ఎమోషన్.
అదొక ఎమోషన్.
అందరికి కుదరదు అని లేదు, అందరికీ
టీ పెట్టడం కూడా ఒక ఆర్ట్, అదొక ఎమోషన్.
అసలు వాడికి మాట్లాడడం పెద్ద ఆర్ట్ అయిపోయింది ఇప్పుడు.
అది
అది
అదే అదే సరే, నువ్వు చెప్పు, ఇప్పుడు చెప్పు, నువ్వు చెప్పు, ఆగు, ఫుల్ చెప్పురా,
ఏం చెప్పను, అదే మీరు మాట్లాడింది ఇక నేనేం చెప్పను ఇక.
టీ అనేది పెట్టడం అందరికి రాదు, మనకు నచ్చేలాగా అందరికి నచ్చేలాగా పెట్టడం ఒక
ఆగా ఆగా ఫస్ట్ ఆగు బాబా.
చెప్పు
ఏ తాగు సీను,
టాలెంట్.
చెప్పు.
అది అవును.
వేడి చల్లదు తాగు.
అవును,
గ్లాసులు కొత్త అమ్మా, నేను తాగడం ఫస్ట్ టైం దీంట్లో.
కొత్త పాతి ఉన్నాయి కానీ మిస్టేక్.
కాదు, అందరు గ్లాసులు ఇచ్చిన కప్పులు ఇచ్చినా ఏమనుకుంటారు, ఏదో కదా గ్లాసులు ఇచ్చిన అంటే వాళ్ళకే.
అందరూ మీరు రోజు తాగుతారు.
అది దాంట్లో దిగేసి ఇచ్చింది అక్క కప్పు.
నేను కప్పులో తాగనని ఉమ్మకు తెలుసు.
కాదు కాదు, కప్పులో తాగరు, అందులో కప్పులో తాగుతావు నువ్వు, ఈయన తాగరు గ్లాసులో.
తెలీదా?
ఆయన రోజు
కప్పులో
కప్పులో
దాంట్లోనే తాగుతాడు.
తాగకే.
తాగాను కదా నేను ఎక్కువ.
అవునమ్మా, నువ్వు కప్పులో తాగవు, అందుకే గ్లాసులో. ఆయన రోజు అదే దాంట్లో తాగుతాడు, ఒక ప్లేటు ఒక గ్లాసుగా, అందుకే దాంట్లో పోసా అంటున్నా.
వండుకుంటాడు కదా, రేపు అదే కథ అవుతుంది, దాచిపెట్టుకో.
నేను కూడా టీ బాగా పెడతా.
ఎవరికి
అది మేము చెప్పాలి, నువ్వు చెప్పకూడదు.
ఒకసారి పెట్టి చూపిస్తాను
మీకు నచ్చదా రోజు టీ
ఎవరికి?
ఇంట్లో.
నాకు నచ్చింది.
నేను పెట్టేది?
సుంత కూడా బాగా పెడుతుంది మళ్ళీ నాకు సపరేట్గా నాకు ఇచ్చేటప్పుడు
అవును
పంచదార వేసి,
బాగా ఇస్తుంది.
మా సొంత ఏదైనా మంచి చేస్తుంది.
పంచదార వేయకుండా పంచదార వేసి
అవును.
నువ్వు అనుకోకూడదురా, యువతలో చెప్పాలి.
అదే ఒకసారి ఇంట్లో వస్తారు, ఇంటికి వచ్చినప్పుడు పెట్టి చూపెడతా, అప్పుడు చూడండి.
మేము
చూపిస్తావు అంతేనా?
తాపిస్తా.
ఇంటికాడికి వచ్చినప్పుడు పెట్టి చూపిస్తా.
అదే పెట్టిస్తాక, మిస్టేక్ అవుతుంది. ఇప్పుడే అమెరికా నుంచి ల్యాండ్ అయ్యాను, సరిగ్గా
నువ్వే
లే.
తెలుగు రావట్లే.
అట్లానే ఇంగ్లీష్ వచ్చి అనుకున్నా, అది కూడా రాదు.
వీడు మెట్రోలో తీసుకెళ్తాను పా అంటే నీకు తెలుసా? నాకు కూడా తెలియదట. అమీర్పేట దగ్గర మారాలి కదా.
హైదరాబాద్ మొత్తం తిరుగుతాడు ఆఫీస్ పని మీద.
ఇప్పుడు ఎట్లా వచ్చింది మళ్ళీ ఈడ దిగి అమీర్పేటలో దిగి మళ్ళా ఇంకో మెట్రో కిందికి.
నేను చెప్పిన నీకు
నువ్వే చెప్పినావు అంటున్నాగా నేను.
ఓకే అండి.
మరి తెలియదని చెప్పిన.
మా దీవెన్ బాబు, దీవెన్ ఫోన్ చూస్తున్నా నానా?
సినిమా.
సినిమానా? మరి ఎందుకు అట్లా ఇరుకుగా ఎందుకు చూడాలి? ఇక్కడ దివాన్ కాట్లోకి వచ్చి చూసుకో.
సౌండ్
అన్నయ్య ఏం చేస్తున్నావు నాన్న?
సినిమా చూస్తున్నా.
మిక్చర్ కలిపాను, సారీ కలపలేదు మిక్చర్. ఇదేమో నేను చేసిన బూంది, ఇదేమో మొన్న మామయ్యతో తెప్పించాం కదా అదనమాట.
బర్త్డే ఎలా సెలబ్రేట్ చేస్తా?
దీంట్లో ఉల్లిపాయలు నిమ్మకాయ పిండి తినేశారు, కొంచెం కొంచెం మిగిలిపోయింది.
ప్లాన్ వేసుకోరా దీవెన ఏదైనా.